హలో హాయ్ అండి అందరికీ. ఇవాళ వీడియోలో మనం బ్రౌన్ రైస్తో దోశలు ఎలా వేయాలో చూసేద్దాం. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. బ్రౌన్ రైస్ దోశలు కొంచెం చప్పగా ఉంటాయని అందరూ తినడానికి ఇష్టపడరు కదండి. కొంచెం డిఫరెంట్గా, కొంచెం కారం కారంగా ఎలా వేయాలో చూసేద్దాం. దీనికోసం ఒక కప్పు మినప్పప్పును తీసుకుని దీనికి సరిపడా 3 కప్పులు అయితే తీసుకోవాలండి బ్రౌన్ రైసు. 1కి 3 పాళ్ళు వేసుకుంటే మనకి సాఫ్ట్గా బాగా వస్తాయి. ఒకసారి వాష్ చేసేసుకుని డస్ట్ పోయేట్టుగా చూసుకుని వాష్ చేసేసుకుని మంచి వాటర్ పోసుకుని ఒక 4-5 గంటలు అయితే వీటిని నానబెట్టుకోవాలి. ఒక 4 అవర్స్ తర్వాత చక్కగా ఇవైతే ఇట్లా నానిపోయి ఉంటాయండి. ఈ నానిపోయి ఉన్న రైస్ని మనం మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో వేసేసుకుని దీనికి సరిపడా మనం తినే కారాన్ని బట్టి ఒక 6-7 పచ్చిమిరపకాయలు, ఒక 2 ఇంచుల అల్లం ముక్క, ఒక కప్పు పెరుగు తీసుకోండి. కమ్మటి పెరుగు తీసుకుని ఒక పెద్ద కప్పు పెరుగు వేసుకోవటం వల్ల మనకి కొంచెం స్పాంజీగా చక్కగా వస్తాయి, బిరుసుగా రావు దోశలు. సరిపడా సాల్ట్ వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకుని సరిపడా కొంచెం వాటర్ కూడా పోసేసుకుని మిక్సీ పట్టేసుకుని మెత్తగా కన్సిస్టెన్సీ చూసుకుని చక్కగా బ్యాటర్ అయితే తయారు చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. మనకి ఈ విధంగా ఉంటే సరిపోతుందండి కన్సిస్టెన్సీ, మరీ పలుచగా కాకుండా. స్టవ్ ఆన్ చేసుకుని తవా పెట్టుకుని అది హీట్ అయ్యాక మనం ఈ తయారు చేసి పెట్టుకున్న బ్యాటర్ని వేసేసుకుని దోశలాగా పోసేసుకుని మన ఇష్టాన్ని బట్టి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుంటే కొంచెం క్యారెట్ తురుము వేసుకుని కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసేసుకుని ఇది బాగా కాలాక మనం టర్న్ చేసుకునే అవసరం లేదండి. ఒక సైడ్ బాగా కాలితే సరిపోతుంది. మంచి కలర్ కూడా వస్తుంది మనకి. ఇది ఒకటితో ఆగరండి, తిన్నారంటే ఈజీగా ఒక 4-5 అయితే లాగిచ్చేస్తారు, అంత టేస్ట్గా ఉంటాయి. దీనికి కాంబినేషన్గా మనం పల్లీ చట్నీ కానీ పుట్నాల చట్నీ కానీ వేసుకుని కొంచెం కారపొడి చల్లుకుని సర్వ్ చేసుకున్నామంటే చాలా టేస్ట్గా ఉంటాయండి, కారం కారంగా. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో ఎలా ఉందో ఈ రెసిపీ తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please like, share, subscribe.